రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుణ్ణి ఏదైనా సరే మనం అడగవచ్చు, మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమ్మి విశ్వసించి అనే విషయాన్ని దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. జనములను మనకు స్వాస్థ్యముగా ఇస్తాడంట. ఇప్పుడు నీవు అభివృద్ధి పొందాలి అంటే ఆ అభివృద్ధి జనములతోనే ముడిపడి ఉంటుంది. ఇప్పుడు నీవు ఒక ఉద్యోగం చేస్తున్నావు, ఆ ఉద్యోగంలో నీ తోటివారు లేక నీ యొద్దకు వచ్చేవారు చక్కగా నీతో ప్రవర్తించినప్పుడు, నీవు వారితో చక్కగా ప్రవర్తించినప్పుడు ఆ జనముల ద్వారానే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అదేవిధంగా ఒక వ్యాపారం నీవు చేస్తున్నావు, ఆ వ్యాపారంలో నీకు జనములతోనే కదా పని. నాకు జనములు అవసరం లేదు, నన్ను ఆశీర్వదించంటే కానీ కాని పని కదా. మరి ఆ జనములకు నీవు ఇష్టమైనప్పుడు, ఆ జనములు నిన్ను నమ్మినప్పుడు, వారు నీకు ఇష్టపూర్వకంగా కార్యములు చేసి నీ బిజినెస్ను డెవలప్ చేస్తే నీవు ఉన్నతంగా ఎదుగుతూ ఉంటావు. కాబట్టి ఈ లోకంలో ఆశీర్వాదము దేనితో ముడిపడి ఉంటుంది? జనములతోనే ముడిపడి ఉంటుంది. ఒక ఉద్యోగం చేస్తున్నావు, ఒక వ్యాపారం చేస్తున్నావు, ఇతరత్రా ఏదన్నా చేస్తున్నావు, అందుకే ఆ జనములను నీకు అనుకూలంగా మార్చి వారు నీకు స్వాస్థ్యముగా అయ్యేలాగా దేవుడు చేస్తాడు. ఇది భౌతికంగా. ఆత్మీయంగా మనం చేసినప్పుడు నీవు ఒక పరిచర్యను ప్రారంభిస్తే అది కూడా ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తమే కదా. అయితే దేవుడు ఎవరిని మార్చటానికి నిన్ను ఉపయోగించుకుంటున్నాడు? జనములనే కదా. అందుకనే నన్ను అడుగు, నేను జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. అంటే ఒక పరిచర్య ప్రారంభించావు, ఒక సంఘాన్ని ప్రారంభించావు, ఒక సువార్థికుడిగా పనిచేస్తున్నావు, ఒక ఎవాంజలిస్ట్గా అన్ని చోట్లకు వెళ్తూ ఉన్నావు, ఒక బోధకుడిగా, ఒక కాపరిగా ఉన్నావు. నీ సంఘము విస్తరింపబడాలి అంటే, నీ సువార్త, నీ పరిచర్య, నీ సేవ విస్తరించబడాలంటే ఎవరు నీకు స్వాస్థ్యముగా ఉండాలి? జనములే. ఆ జనములు వినకపోతే నువ్వు ఒక్కడవే కుర్చీలకి బెంచీలకి నీ మందిరంలో చెప్పుకుంటే ఉపయోగం ఏమిటి? అందుకే దేవుడు చెప్తున్నాడు, నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. అది లోక సంబంధమైన, భౌతిక సంబంధమైన ఆశీర్వాదానికి కావచ్చు, ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదానికి కావచ్చు. రెండు ఆశీర్వాదాలు ఎవరితో ముడిపడి ఉన్నాయి? జనములతోనే ముడిపడి ఉన్నాయి. ఇది దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో కూడిన వాక్యం. కాబట్టి నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తా. ఈ భౌతికంగా నీవు చేసే పని అయినా, ఆత్మీయంగా నా కోసము చేసేటువంటి పని అయినా జనములు లేకపోతే అది వృధా.
నీవు ఒక్కడవే ఉండి ఒక్కడవే నేను దేవుడు అనుకున్నా అది వృధానే. నీకు దేవుడికి మాత్రమే ఉపయోగమా? దేవుడు లోకానికి వెలుగుగా మనలను నియమించాడు, లోకాన్ని రక్షించటానికి మనలను నియమించాడు. కాబట్టి ఆయనను అడిగితే జనములను స్వాస్థ్యముగా ఇస్తాడంట, భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాడు. నువ్వు ఎన్ని దేశాల్లో అయినా నీ వ్యాపారం విస్తరింపజేయచ్చు, నీ ఉద్యోగంతో ఎన్ని దేశాలన్నా తిరగొచ్చు, నీ యొక్క ఆత్మీయ శక్తితో ఎన్ని దేశాలలోనైనా ప్రకటించవచ్చు. హల్లెలూయా. చూసారా, రెండు రకాలుగా ఆశీర్వాదం దేవుడిస్తున్నాడు. భౌతిక ఆశీర్వాదమైనా దేశాలకు నిన్ను పంపిస్తాడు, ఆత్మీయ ఆశీర్వాదమైనా దేశాలకు నిన్ను పంపించి అక్కడక్కడ నుంచి జనాంగాలను రక్షించేటట్లు గొప్ప కృపను నీకు ఇస్తాడు. అందుకే దేవుణ్ణి నమ్మాలి, విశ్వసించాలి, ఆయన వాక్కు యందు నీవు నమ్మిక ఉంచుకోవాలి. కాబట్టి దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని మనమందరము నమ్ముదాము, విశ్వసిద్దాము. అది మన భౌతికపరమైందైనా లేక మన ఆత్మీయపరమైందైనా అడుగుదాం. ఎవరిని? దేవుడిని. మనుషుల్ని అడిగి వాళ్ళని బతిమాలి వాళ్ళ కాళ్ళ మీద పడొద్దు. ఆ పడేదేదో దేవుని కాళ్ళ మీద పడదాం. అంటే ఆయన సన్నిధానముకు వద్దాం, మొర పెడదాం, ఇంకా అధిక సమయం ప్రార్థిద్దాం, ఇంకా అత్యధికంగా వేడుకుందాం, మొర్ర పెడదాం. అద్భుత రీతిగా జనములను మనకు స్వాస్థ్యంగా ఇచ్చి మన భౌతిక ఆత్మీయ ఎదుగుదలలో దేవుడు మనకు తోడు నీడగా ఉండి హెచ్చిస్తాడు. భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాడు. మరి ఈ వాక్యం ద్వారా ధైర్యం తెచ్చుకొని దేవునికి ప్రార్థిద్దాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, మీరిచ్చేటువంటి ప్రతిదిన వాక్యము మమ్మల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, మేము విశ్వాసంతో ముందుకు సాగేలాగా మాకు తోడ్పడుతుంది. కాబట్టి ఈ దినము మరి ఒక్కసారి మీరు ఇచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి మీకే వందనాలు. అవునయ్యా, అద్భుతమైన రీతిలో భూమి నిన్నే అడగమన్నావు, అడుగుచున్నాము. భూమిని దిగంతముల వరకు మాకు సొత్తుగాను స్వాస్థ్యముగాను, జనములను మాకు స్వాస్థ్యముగాను మీరు అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి. జనములలో నీ నామాన్ని ఘనపరిచేటట్లు భౌతిక ఆత్మీయ ఆశీర్వాదములలో రెండింటిలో మేమందరము కూడా ఉన్నతమైన స్థానంలో ఎదిగేటట్లు, నీ నామాన్ని ఘనపరిచేటట్లు, లోకాన్ని వెలిగించేటట్లు, లోకాన్ని రక్షించేటట్లు నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి నీ సామర్థ్యాన్ని మాలో పెట్టి నీ సామర్థ్యం ద్వారా అనేకులను మేము ఉన్నతమైన నీ మార్గంలో నడిపించి రక్షించి నీ నామాన్ని ఘనపరిచేటట్లు నీవే మహిమా ఘనత ప్రభావం పొందుకోవాల్సిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.